అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి దుర్గమ్మ కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు అద్భుతమైన లాభాలు వస్తాయి. భూమి లేదా ఆస్తుల కొనుగోలు, అమ్మకాల ద్వారా ధనలాభం పొందుతారు. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారం మీకు లభిస్తుంది. మంచి విందులో పాల్గొంటారు. ఆహార విషయంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలం. నూతన లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. స్నేహితుల విషయంలో కొంత అప్రమత్తత అవసరం. వారి మాటల వల్ల మీరు మానసికంగా నొచ్చుకునే అవకాశం ఉంది. ఈ రోజు చేసే ఒక చిన్న పొరపాటు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. మీ పనిని రెండుసార్లు తనిఖీ చేసుకోవడం చాలా అవసరం. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. మన సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకున్న గౌరవం పెరుగుతుంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీరు ఏ పనినైనా ధైర్యంగా చేసి విజయం సాధిస్తారు. ఇన్నోవేషన్ రంగంలో మీరు ముందుంటారు. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ దాతృత్వం మీకు మంచి పేరు తెస్తుంది. వర్క్షాప్లలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ నైపుణ్యాలు మరింత మెరుగుపడతాయి. ప్రియమైన వారితో ఆత్మీయంగా గడుపుతారు. మీ మధ్య ఉన్న ప్రేమ, అనురాగాలు రెట్టింపు అవుతాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీ సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. నృత్య కళాకారులు తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తారు. నృత్యం మీకు శారీరక, మానసిక ఆనందాన్నిస్తుంది. వ్యవసాయ రంగంలో ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. పంటలు బాగా పండుతాయి. ప్రేమ సంబంధాలలో ఈ రోజు మీకు అద్భుతమైన అనుభూతులు కలుగుతాయి. మీ బంధం మరింత బలపడుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొని మీరు సంతృప్తి చెందుతారు. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి. మీ ఆదాయం కంటే ఖర్చు అధికమవుతుంది. బంధువులకు అప్పు ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించాలి. అది తిరిగి రాకపోవచ్చు. విద్యుత్ రంగంలో మీకు పురోగతి కనిపిస్తుంది. మీ శక్తి వనరులు మెరుగుపడతాయి. మీ పనులు సులభంగా జరుగుతాయి. మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. అనవసర ఒత్తిడికి లోనవరు. మీ ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొన్ని చికాకులు తప్పవు. దీర్ఘకాలిక సమస్యలు తిరగబెట్టే ప్రమాదముంది.
నూతన ఆర్థిక పెట్టుబడులకు ఈ రోజు అనుకూలం కాదు. నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల శుభాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం చేస్తారు. పర్యావరణ పరిరక్షణకు మీరు చేసే కృషికి ప్రశంసలు లభిస్తాయి. ప్రకృతితో మమేకమవుతారు. చట్టపరమైన సమస్యలలో అనుకోని చిక్కులు, ఆలస్యం ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో వ్యతిరేక ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. మీ గత కృషికి ఈ రోజు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు చేసిన పెట్టుబడులు లాభాలను తెస్తాయి. కౌన్సిలింగ్ ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ రోజు మీరు ఆనందకరమైన ప్రయాణాలు చేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. మీ జీవనశైలిలో ఆరోగ్యకరమైన మార్పులు చేసుకుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారు. మీ దినచర్య క్రమశిక్షణతో కూడి ఉంటుంది. పశుపోషణలో లాభాలు గడిస్తారు. మీ పశు సంపద పెరుగుతుంది. ఇంజనీరింగ్ రంగంలో వారికి మంచి విజయాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. మీరు సృజనాత్మక ఆలోచనలతో ముందుకు వస్తారు. కొత్త ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తారు. కళారంగంలో ఉన్నవారు నిరాశ ఎదుర్కొంటారు. మీ కళా ప్రదర్శనలు అంతగా ఆదరణ పొందవు. సముద్ర ప్రయాణాలు లేదా విదేశీ సంబంధాల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు మందగిస్తాయి. సినిమా లేదా వినోద రంగంలో ఉన్నవారు ఈరోజు నిరాశలు ఎదుర్కొంటారు. మీ కళాత్మక కృతికి తగిన గుర్తింపు లభించదు. మీరు తీసుకునే జాగ్రత్త చర్యలు ఆశించిన ఫలితాలను ఇవ్వవు. ప్రతి విషయంలోనూ అజాగ్రత్త కారణంగా నష్టపోతారు. క్రీడలలో పాల్గొనేవారికి ఈరోజు సుఖప్రదం. వారు మంచి విజయాలు సాధిస్తారు. ఈరోజు మీరు వ్యాయామం చేయడానికి బద్దకిస్తారు. శారీరక శ్రమను నిర్లక్ష్యం చేస్తారు. ఆలోచనాత్మక ఆటలు ఆడటం ద్వారా మీ మేధస్సు పదునుదేరుతుంది. కొత్త వ్యూహాలను రూపొందిస్తారు. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. మీరు పురోగతి సాధిస్తారు. ఆర్థికంగా ఈ రోజు మీకు మంచి లాభదాయకమైన రోజు. మీ పెట్టుబడులు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలాన్నిస్తాయి. మీ సంభాషణా నైపుణ్యాలు ఇతరులను ఆకట్టుకుంటాయి. క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. బీమా పాలసీల ద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. కొత్త బీమా పత్రాలను కొనుగోలు చేయడానికి ఇది మంచి రోజు. రాజకీయాలలో ఉన్నవారు ఈ రోజు ప్రజల నమ్మకాన్ని కోల్పోతారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి వచ్చి విమర్శలు ఎదుర్కొంటారు. సోషల్ మీడియాలో మీ పోస్టులు విమర్శలకు గురవుతాయి. సామాజిక మాధ్యమాల వాడకం వలన సమయం వృధా అవుతుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు ఈ రోజు అద్భుతంగా పనిచేస్తాయి. కొత్త కస్టమర్లను ఆకర్షించడంలో విజయం సాధిస్తారు. నాటక మరియు డ్రామా రంగంలో పనిచేసేవారికి గొప్ప అవకాశాలు దక్కుతాయి. మీ నటనకు ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకుంటారు. వాటిని అమలు చేయడానికి ఇది సరైన సమయం. వ్యక్తిగత ఫైనాన్స్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా స్థిరపడతారు.
చిన్నపాటి పర్యటనలు మీకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. అవి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. మీ ఆలోచనలను చక్కగా కూర్పు చేస్తారు. మీ రచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు మరింత పెరుగుతాయి. పాత విభేదాలు తొలగిపోయి ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. జల వనరుల సద్వినియోగం ద్వారా మీకు మేలు జరుగుతుంది. నీటి సమస్యలు పరిష్కారమవుతాయి. అనవసరమైన గొడవలకు దూరంగా ఉంటారు. ప్రశాంతతను పాటిస్తారు. మీ తెలివైన మాటతీరు వలన వివాదాలు తొలగిపోతాయి. వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలు పూర్తిగా తగ్గిపోతాయి. సీనియర్ల నుండి మార్గదర్శకత్వం లభించకపోవడం వలన ఎదుగుదల ఆగిపోతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. వివాహ, ఇతర శుభకార్యాల నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ప్లాన్ చేసుకున్న కార్యక్రమాలు వాయిదా పడతాయి. వాటి నిర్వహణలో అనుకోని అవాంతరాలు ఎదురవుతాయి. శుభార్థక్రియలలో పాల్గొంటారు. దైవ అనుగ్రహం పొందుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.